సెంట్రల్ యూనివర్సిటీ భూములపై గురి, నాలుగు వందల ఎకరాలు విక్రయించేందుకు యత్నం. రేవంత్ సర్కార్ తీరుపై విద్యార్థుల నిరసన. సీఎం అపాయింట్మెంట్ ఇవ్వడం లేదని మండిపాటు. అమ్మకం ఆపకుంటే చేలో సెక్రటరేట్కు హెచ్చరిక. పాలన చేతగాకే భూముల విక్రయం విద్యార్థి నేతలు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దేశంలోనే ప్రతిష్టాత్మక యూనివర్సిటీగా ఖ్యాతిగాంచింది. సువిశాల ప్రసాంగ సువిశాల ప్రాంగణంలో విద్యార్థులకు సకల సౌకర్యాలతో సేవలు అందిస్తున్నది. ఈ యూనివర్సిటీ భూములను తెగనమ్మేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవడంపై విద్యా విద్యార్థులు బగ్గుమంటున్నారు. ఏటా విద్యార్థుల సంఖ్య పెరగడంతో పాటు కొత్త కోర్సులు, పరిశోధనల విస్తరణ, ఇతరత్ర అవసరాల కోసం వర్సిటీని విస్తరించాలని ప్రభుత్వం భూములను అమ్ముకొని సొమ్ము చేసుకునేందుకు ఏంది ఇది? ఇక్కడ గింత పెద్ద యూనివర్సిటీ భారతదేశంలో ఉన్న ఆ ప్రధానమైన యూనివర్సిటీల్లో ఇక్కడ మన లింగంపేట గచ్చి గచ్చిబౌలి మధ్యన ఉంటుంది సెంట్రల్ యూనివర్సిటీ. దీని భూములను కూడా అమ్మకదిందామని చూస్తే ఎట్లా revanth reddy గారు? ఇప్పటికే ఉస్మానియా విశ్వవిద్యాలయం నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆ బూత్ బంగ్లాగా తయారవుతున్నది. ఇటు చూస్తే కాకతీయ యూనివర్సిటీ కూడా బూత్ బంగ్లాగా తయారవుతున్నది. ఇప్పుడు కొత్తగా సెంట్రల్ యూనివర్సిటీ అంటే కాస్తో కూస్తో దేశవ్యాప్తంగా పేరున్నది, ఇప్పటికి కూడా అలా సౌకర్యాలు అంతంత మాత్రమే. కానీ దాన్ని కూడా ఆగం చేసే పరిస్థితికి మీరు తీసుకొస్తానంటే ఇది ఏమాత్రం మంచిది కాదు. ఇదేం పద్ధతి? ఇగో భూముల అమ్మకం ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలని నిరసన ప్రదర్శన నిర్వహిస్తున్న విద్యార్థులు. ఇక్కడ మన రాష్ట్రం ప్రజలే, మన రాష్ట్రం విద్యార్థులు చదువుకోరిల్లా, దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థులు చదువుకుంటారు. అదేవిధంగా విదేశాల నుండి వచ్చి కూడా కొన్ని కోర్సులు ఇక్కడ చదువుతూ అంటారు విద్యార్థులు. కాబట్టి మరి ఇంత ఖ్యాతి హైదరాబాద్లో ఉన్నది, దీనికి సంబంధించిన భూములను పట్టుకొని మీరు ఆగం చేయకండి. ఏంది దీనికి దీనికి చంద్రబాబు నాయుడుకి లింక్ ఏంది? నాడు చంద్రబాబు, నేడు revanth reddy గురు శిష్యులు కాబట్టి సేమ్ ఆలోచనలు ఉంటాయి. చంద్రబాబు సర్కార్ హయాంలో నాలుగు వందల ఎకరాలను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను ఐఎంజీఆర్ భరత్కు కేటాయించారు. నామమాత్రపు రేటుకు ఆ భూములను కట్టబెట్టారు. ఆ తర్వాత వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం భూ కేటాయింపును రద్దు చేసింది. దీంతో ఐఎంజీ భారత్ సంస్థ న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. కొన్ని నెలల కిందట ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వచ్చింది. దీంతో ఈ భూములను అమ్మేందుకు revanth reddy ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. గురువు గారేమో ఆనాడు దీన్ని మొదలుపెట్టిండు, పునాదులు వేసిండు, ప్రారంభించిండు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారేమో దాన్ని కొట్టివేసిండు, ఈ భూములు ఆ కళాశాలకే ఉండాలని కొట్టివేసిండు. మళ్ళీ revanth reddy గారు వచ్చే వరకు ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వచ్చే వరకు కథం భూములను కథం చేయాలని ఇక మొదలుపెట్టిండు.
ఇలాంటి చర్యలు తీసి చేయకండి revanth reddy గారు. ఇంకేమన్నా ఉంటే ఆ యూనివర్సిటీకి మంచి నిధులు వచ్చేలాగున, మంచి విద్యా బోధన వచ్చేలాగున, ఇంకా మరింత గొప్పగా తీర్చిదిద్ది ప్రపంచంలో ఉన్న కేంబ్రిడ్జి యూనివర్సిటీ అనగానే ఎంత పేరు వస్తుందో ఈ సెంట్రల్ యూనివర్సిటీకి అంత పేరు వచ్చేలాగున ఏమన్నా చేయర్రి ఆలోచనలు. కానీ ఉన్న కాడికి కడక తాగుతామంటే ఆగమైపోతుంది రాష్ట్రం. విశ్వవిద్యాలయాలను బంద్ పెట్టుకుంటా పోతా అంటే ఇక బెల్ట్ షాపులను పెంచుకుంటా వాల్సి రావాల్సి వస్తుంది. ఇదేం బుద్ధి అనేది? ఎట్లాగూ ఉన్నదాన్ని ఉంచే కార్యక్రమం లేదు, మళ్ళీ పైగా విద్యా సంస్థల మీద కూడా పడ్డావంటే, యూనివర్సిటీల మీద కూడా పడ్డావంటే ఇక దీన్ని ఏమనాలే, ఎట్లా అనాలే?